Praise the lord. దేవుని నామములో అందరికీ వందనాలు. Lokarakshakuni Suvartha ministries YouTube ఛానల్లో ప్రసారం అవుతున్నటువంటి నేను చూసిన నరకము పరలోకము అనేది అనే ఇతివృత్తంలో ఈ దీనికి యథార్థ సంఘటన ఎక్కడి నుంచి అంటే మాతృక కొంతమంది నేనేదో కల్పితంగా మరి కల్పిత కథ ఏదో లైక్స్ కోసం వ్యూస్ కోసం మరి కల్పిత కథలు రాసుకుని మరి చేస్తున్నారేమో అని ఒకళ్ళు ఇద్దరు మాట్లాడటం అయితే జరిగింది. దేవుడు ఏ పనైనా కూడా వేరేదైనా చేయొచ్చు కానండి, దేవుడికి సంబంధించింది కల్పిత కథలో కల్పిత కథలో పిట్ట కథలో మనం మనం ఎవరికి వాళ్ళు సొంతంగా స్వార్థపూరితంగా చేసుకున్న వారమైతే అది చాలా పెద్ద తప్పు అవుతుంది. అది తెలిసి తెలిసి సాధారణమైన వాళ్ళు దేవుడు నమ్మిన వాళ్ళు క్రిస్టియన్స్ అన్నవారు ఎవరైనా మరి ఎవరు అలాంటి పనులు చేయరు. మేము కూడా అలాగే పనులు ఎలాంటి ఏమి కాదు, ఇది కల్పిత కథలు కాదు. ఇది యూట్యూబ్లో దీనివల్ల మాకు మరి వచ్చేసేటువంటి బతి జీవితాలు మారిపోయే అంత అయితే కాదు. దీన్ని మనకు తెలిసినటువంటి విషయాన్ని పది మందికి చెప్పాలనే ఒక తలంపు ద్వారా చెప్పటమే మాత్రమే కానీ దీని ద్వారా యూట్యూబ్లో ఏదో మనకి వచ్చేస్తాయి, మనం ఏదో పోగేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో అయితే చెప్పటం కాదు. ఎందువల్ల ఈ మాట చెప్తున్నానంటే ఒక కామెంట్ ఒక మరి సబ్స్క్రైబర్ ఎవరో తెలియదు కానీ ఒక మనిషి ఒక కామెంట్ ద్వారా తెలియపరిచింది, మీరు మీ సొంత లాభం కోసం చేస్తున్నారని చెప్పి. అలా సొంత లాభం కోసం కొంతమంది అయితే చేస్తున్నారేమో కానీ ఆ చేసిన వాళ్ళు మేమైతే మాత్రం లేవండి. ఎందువల్లంటే తెలిసి తెలిసి చేస్తే అది క్షమించలేని తప్పు అవుతుంది కాబట్టి. మరి ఈక్వెడార్ దేశంలో ఒక జరిగినటువంటి యథార్థ సంఘటన నేను చూసిన పరలోకము నరకము అనే మరి ఒక పుస్తకాన్ని ఆధారంగా, అంటే అది యథార్థమైన స్టోరీ వాళ్ళు ఎంత నమ్మకంగా రాశారో నేను నమ్మాను కాబట్టి ఆ పుస్తకం అంతా చదివి ఇందులో యథార్థత ఉన్నదని నేను నమ్మాను కాబట్టి నేను నమ్మిన విషయాన్ని మరి దేవుని నమ్మినటువంటి వారైనా నమ్మనటువంటి వారైనా మరి ఛానల్ ద్వారా వారికి కొంత సహాయం చేస్తుంది, వాళ్ళ వ్యక్తిగత జీవితంలో విశ్వాస జీవితంలో ఈ పుస్తకం ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే సదుద్దేశంతో నేను ఈ వీడియోస్ చేయటం అయితే జరిగింది. ఎందువల్లంటే చూసి నమ్మిన వారి కన్నా చూడక నమ్మిన చూడక నమ్మిన వారు ధన్యులు అని అయితే మరి వాక్యంలో చెప్పబడిన లేఖనాల ప్రకారం నేను మరి వీడియో చేయటం జరిగింది. ఇష్టం లేనటువంటి వారు వదిలివేయవలసిందిగా నేను కోరుచున్నాను. బాగా ఆదరించారు. ఈ ఏడవ భాగాన్ని చూడనటువంటి వారు ఎవరైనా ఉంటే దయచేసి ముందు భాగాలను కూడా చూసి ఏడవ భాగాన్ని చూడవలసిందిగా కోరుచున్నాను. ఎందువల్లంటే అవి చూడకుండా ఇది చూస్తే అర్థం కాని పరిస్థితి వస్తుంది. అందువల్ల మరి అవన్నీ చూడవలసిందిగా ఒకసారి నేను మనవి చేస్తున్నాను. అలాగే కొంచెం జరిగినటువంటి ఒక భాగాల్లో బ్రీఫ్గా ఏంటంటే, ఒక దేవుడు నమ్మినటువంటి ఒక అమ్మాయికి దేవుడు మరి తను తెలుసుకోవాలి, దేవా ఏంటి ఈ పరిస్థితి, మరణానంతరం తర్వాత జీవితం ఏమి అవుతుంది అని ఒక ఆవిడకు వచ్చినటువంటి ఒక డౌట్ని ప్రార్థనలో పెట్టినప్పుడు దేవదూతలు వచ్చి ఆవిడని, ఆ మనిషిని, ఆ అమ్మాయిని మరి దే దేవదూతలు దేవుని దగ్గరికి మరి నరకానికి, అలాగే పరలోక నరకానికి, అలాగే మరి పరలోకానికి, మనము దేవుని రాజ్యం అనేటువంటి పరలోకానికి తీసుకువెళ్ళి అక్కడ అన్ని చూపించటం ఎలా ఉంటుంది, నరకంలో ఎలా ఉందో పరలోకంలో ఎలాగుందో అని దేవుడు మాట్లాడడం, దేవుడు మాట్లాడటం, దేవదూతలు కనిపించటం, అలాగే మరి ప్రవక్తలైనటువంటి మోషే గారు, మరియమ్మ గారు, దేవుని తల్లి అయిన యేసుక్రీస్తు తల్లి అయిన మరి మరియమ్మ గారు, మోషే గారు, మరి ఏలియా గారు, ఇలాగా మనం ఎంతోమంది దే ప్రవక్తలు బైబిల్లో చూసినటువంటి వారు ఈవిడి అక్కడ పరలోకములో అక్కడ ఎలా ఉన్నారో ఈవిడి చూడటం జరిగిందని ఈ పుస్తకములో ఉండటం అయితే జరిగింది. దానిని నేను మీకు చెప్తాను. గది ఇప్పుడు నాలుగు ఐదు భాగాల్లో, ఆరు భాగాల్లో ఇప్పుడు నేను చెప్పినటువంటి మాటలు ఆ భాగాల్లో అయితే ఉన్నవి. మీరు చూసి తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక ఏడవ భాగానికి వస్తే, నరకంలోని అగ్ని కీలల మధ్యలోనికి మరోసారి ప్రవేశించాము. నాకు ఏడ్పు వచ్చింది. ప్రభువా సహాయము చెయ్యి, నాకు ఈ నరకములో ఉండాలని చూడాలని లేదు. ప్రభువా ఎందుకు చూడాలని లేదు అని అన్నాను దేవునితో. ఎందుకంటే నరకములోని పరిస్థితులు చూడటానికి భయంకరంగా ఉంటాయి, చెప్పడానికి సాధ్యపడని రీతిలో ఉంటాయి. అక్కడ కోట్లాది ప్రజల ఆర్తనాదాలు వినబడతాయి. కృపచూపు ప్రభువా, సహాయం చెయ్యి ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా అంటూ ప్రజలు ఆర్తనాదాలు, అరుపులు, పెడబొబ్బలు పెడతారు, అరుస్తుంటారు. మరొక్క అవకాశం ఇయ్యి, మారు మనస్సు పొందుతాము అంటారు. అలాగున రాత్రింబవళ్ళు ఆర్తనా ఆర్తనాదాలు చేస్తారు. నిద్ర లేదు, నీరు లేదు, ఆకలి తీర్చేవారు లేరు, సహాయం చేయువారు లేరక్కడ. ఆ అగ్నిలో ప్రజల ఆర్తనాదాలు మధ్యలో ఒక వ్యక్తి, ప్రభువా నన్ను క్షమించుమని కోరుచున్నాను, ఎందుకంటే నీ సొమ్మును దశమ భాగాలను దొంగిలించాను. ప్రభువా నన్ను క్షమించు, మరలా అలా ఎన్నడూ చేయను, నాకు మరొక్క అవకాశం ఇవ్వు. ప్రభువా ఇతను ఎవరు, నీ దగ్గర దొంగతనం చేశానంటున్నాడు అన్నాను. నా కుమారి, ఇతనిని గూర్చి నీకు చూపిస్తానని అతని దగ్గరకు తీసుకుని వెళ్ళగా అతడున్న గదిలో అతని రూపము స్పష్టముగా కనబడలేదు. అతని చుట్టూ అగ్ని నాలుకలు ఎగసి పడుతున్నాయి. అగ్ని మధ్యలో వేదన పడుతున్నాడు. అక్కడ అతనొక్కడే కాక అనేక మంది విశ్వాసులున్నారు. అటువంటి వారు అనేకులు అక్కడున్నారు. వారి హృదయంపో వారి హృదయంపై అంటే ఎదపై ఇనుప ప్లేట్ లాంటిది ఉన్నది. నుదుట ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయబడింది. ఆ అరుస్తున్న వ్యక్తి మా వైపు చేయి చాచి ప్రభువా అని ఏడుస్తూ నన్ను క్షమించు అని వేడుకుంటున్నాడు, క్షమాపణ కోరుచున్నాడు. నీవు ఎందుకొరకు ఈ అగ్నిలో ఉండాల్సి వచ్చింది? ఏ కారణం చేత యేసయ్యకు క్షమాపణ కోరుచున్నావు? నేను దేవుని యొద్ద దొంగిలాను దొంగిలాను అంటున్నావు, అసలు దేవుని దగ్గర ఏమి దొంగిలించావు అని అడిగాను. నా కథంతా నీకు చెబుతానన్నాడు. అసలేమి జరిగిందో చెప్పుము అన్నాను. నేను ఒక సంఘానికి సేవకుడను, సంఘాన్ని నడిపించాను. అలా ఇరవై సంవత్సరాలు యేసయ్యతో సహవాసం ఉంది. నాకు చాలా ధన సమృద్ధి ఉంది. సంఘములో కానుకల రూపంలో వచ్చే డబ్బంతా నా కొరకే అనుకుని దానిలో దశమ భాగాన్ని గాని కానుకలు గాని ఇతర దీన సేవకులకు కానుకలు ఇవ్వలేదు. ఆ సొమ్ము ప్రభువుది, దానిచే సేవ చేయడానికి అని విస్మరించాను. దేవుని దగ్గర దొంగిలాను అని జ్ఞాపకము చేసుకుని ఏడుస్తున్నాడు. దొంగిలాను అంటే దొంగతనం చేశాను అని గుర్తించాల్సిందిగా కోరుచున్నాను. ఇప్పుడు దేవుని కృపను వేడుకుంటున్నాను. నా వలె నా వలనే అనేక సేవకులు, అంటే నా వలె నా నాలాగే అనేక సేవకులు విశ్వాసులు దొంగిలిస్తున్నారు. నీవు భూమి మీదకు వెళ్ళినప్పుడు దశమ భాగాలు కానుకలు దొంగిలించవద్దని చెప్పు. వారు అలా చేయకపోతే నా వలె చుట్టబడి అగ్నిలో వేయబడతారని వారితో చెప్పు. ఏ దొంగతనము ఏ దొంగయు పరలోక రాజ్యములో ప్రవేశించడు. ఈ పరిశుద్ధ వాక్యము నాకు తెలిసి కూడా విస్మరించాను, దొంగిలించాను. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి ఎనిమిది, మలాకీ గ్రంథము మూడు మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం పదవ వచనం చూడండి. వారు ఇచ్చే కానుకలు నిజమైన ప్రేమతో, దేవునిపై ప్రేమతో ఇవ్వాలని చెప్పుము. రెండవ కొరింథీ తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం అని చెప్పుము. వారు ఇచ్చే కానుకలు నిజమైన ప్రేమతో, దేవునిపై ప్రేమతో ఇవ్వాలని చెప్పుము అని ప్రభువు నన్ను ప్రభువు నాతో చెప్పారు. ప్రభువా నన్ను క్షమించు అని వేడుకొనెను. అప్పుడు ప్రభు అన్నారు, ఆలస్యమైంది, చాలా ఆలస్యమైంది, నీకు మరో సదవకాశము లేదు అన్నారు. నేనతన్ని అడిగాను, కానుకలు దశమ భాగాలు దొంగిలించకూడదని నీకు బాగా తెలుసు, అయినా అలా ఎందుకు చేశావు అని అతన్ని అడిగాను. అతడన్నాడు, అవును, వాక్యం బాగా తెలుసు, కానీ వాక్యాన్ని నేను అనుసరించలేదు, కారణం నేను బహుగర్విష్ఠుడను అన్నాడు. నీవు దేవుని తెలుసుకోవచ్చు, వాక్యము బాగా చెప్పుచుండవచ్చును, లేదా వాక్యం తెలియకపోవచ్చును, కానీ నీవు దేవుని సొమ్మును ఎన్నడూ దొంగిలించకూడదు. నీవు గాని నేను గాని కలిగిన ధనము లేక ఆదాయము అది ఏ రూపములోనైనను ఉండవచ్చు. అది దేవుడే నీకు దయచేశాడని తెలుసుకో. యేసయ్య దానిని మనకు అనుగ్రహించాడు. అందువల్ల దేవుడి కానుకలు, దశమ భాగాలు, అర్పణలు దొంగిలించవద్దని తెలియజేయమన్నారు అని ఈ జిబ్రానా గారు తెలియజేయటం అయితే జరుగుతుంది. మనము ఇచ్చే కానుకలు హృదయపూర్వకంగా రాజుల రాజుల రాజు ప్రభువుల ప్రభుకి అర్పించాలి. మనమిచ్చినప్పుడు తనని అడిగేటప్పుడు శోధించి అడగమన్నాడు. ఆ విషయము చాలా వివరంగా మలాకీ గ్రంథములో మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం పదవ వచనంలో వ్రాయబడి ఉంది. మానవుడు దేవుని దొద్ద యొద్ద దొంగిలినా అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి. దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలితిమని మీరందరూ పదియవ భాగమును పదియవ భాగమును ప్రతిష్టార్పణలను ఇయ్యక దొంగిలితిరి. ఈ జనులందరూ నా యొద్ద దొంగిలుచుచునే ఉన్నారు. మీరు శాపగ్రస్తులై ఉన్నారు. నా మందిరములో ఆహారము ఉండునట్లు పదియవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి. దీనిని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లు విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదను. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు, నీ కుటుంబము మరియు నీవు ఆశీర్వదింపబడాలంటే ఎన్నడూ దేవుని సొమ్మును దొంగిలింపవద్దు. మన జీవితాలు దేవుడు దీవిస్తాడు. దీవించబడడానికి ఇదే సమయము. మానవుడు దేవుని యొద్ద దొంగిలునా అని వాక్యము తెలియజేస్తుంది. కుమారి, సాధ్యమైనంత త్వరగా ఇక్కడి నుండి వెళ్ళాలి. మునుపెన్నడూ చూడని వ్యత్యాసమైన విషయాన్ని చూపిస్తా అన్నారు ప్రభువు. ఆ స్థలాన్ని విడిచి వచ్చిన తరువాత మొదటి దర్శనములోనే ఒక విషయాన్ని ప్రభువు చూపించారు. రెండవ ప్రత్యక్షతలో కూడా అలాంటి విషయాన్ని చూపించారు. ఆ గదికి ఎవియాడ్ అని వ్రాయబడిన గదిని చూపించారు. ఎవియాడ్ అనే ఈ పదము ఇటాలియన్ లేదా లాటిన్ అను భాషలలో ఒక పదము. పదము యొక్క ప్రస్తావన ఇటాలియన్ లేదా లాటిన్ అను భాషలలో ఈ పదము యొక్క ప్రస్తావన పురాతన రాత ప్రతులలో నాలుగు వందల పేజీలో ఈ పదము యొక్క అర్థము కనబడింది. దాని అర్థము ఎప్పటికీ తప్పించుకోలేని నరకము అని చెప్పబడింది. ఇంతకు మునుపు ఆ గదిపై చూశాను, కానీ దాని యొక్క అర్థము తెలియదు. అది మతం అది మత సంబంధమైన విషయము పదము అని అర్థమైంది. ఈ స్థలమునకు ప్రభువు తీసుకుని రాకముందే భూమి మీద నుండగానే దర్శనములో ఈ ప్రత్యేక స్థలమును గూర్చి ప్రభువు చూపించారు. ఆ గదిలో అంటే చెరసాలలో అంటే ప్రవే ఆ గదిలో ప్రవేశించినప్పుడు వేల కొలది మంది ప్రజలు దానిలో ఉన్నారు. ఆ స్త్రీలు నల్లటి వస్త్రాలు ధరించారు. ఆ ఈ ఈ స్త్రీలు ఎవరు ప్రభువా అని అడిగాను. నేను చూసిన ఆ దృశ్యము గొప్ప దిగ్ దిగ్భ్రాంతిని కలుగజేసింది. అక్కడ క్రైస్తవ సన్యాసినులు, నన్స్ అమ్మగారులు కనబడ్డారు. వారి చేతులకు పెద్ద పెద్ద సర్పాలు చుట్టుకొని ఉన్నాయి. ఒక చేతిలో శిలువ, మరో చేతిలో జపమాలలు కనబడ్డాయి. ప్రభువా, వీరేమిటి ఇక్కడ ఎందుకున్నారు అని అడిగాను. ఆ క్రైస్తవ సన్యాసినులలో ఒకరు స్వరమెత్తి, నేను భూమి మీద క్రైస్తవ సన్యాసినే, కానీ చివరకు నరకము అనుభవిస్తున్నాను అని చెప్పింది. ఆమె ప్రార్థిస్తుంది. సర్పము చేతులకు చుట్టుకుంటుంది, ఆమెను బాధిస్తుంది. వేల కొలది పురుగులు ఆమె చేతులలో నుండి రంధ్రాలు చేసుకుని వస్తున్నాయి. ఆమె అరుస్తుంది. నా కుమారి, ఆమె మాటలు ఆలకించు అన్నారు. అయ్యో నా దేవా, నా ప్రభువా, నేను ఇంక ఎంత మాత్రము ఈ బాధను సహించలేనయ్యా. ఈ స్థితిలో నుండి నన్ను విడిపించు, ఈ స్థలము నుండి నన్ను తప్పించు, ఇక్కడ నేనుండలేనయ్యా, నాకు సహాయము చెయ్యి అని క్రైస్తవ సన్యాసిని ఏడుస్తూ బాధ తట్టుకోలేక మధ్య మధ్యలో అరుస్తూ చాలా బాధతో అరుస్తుంది, ఆర్తనాదాలు చేస్తుంది. ఈమె మాత్రమే గాక నరకములో ఉన్న ప్రతి ఒక్కరిది ఇదే పరిస్థితి. ఒక తెరపై కొంతమంది సన్యాసినులను జీవితాలను ప్రభు చూపారు. ఈ క్రైస్తవ సన్యాసినీల క్రైస్తవ సన్యాసులతో లేదా ఫాదర్స్, బిషప్స్తో వ్యభిచారము చేయుట చూపించారు. అంతేకాక స్త్రీలకు స్త్రీలు వ్యభిచారము చేస్తున్నారు. వారు లెస్బియన్స్ గా వారిని గూర్చి ఇంకా ఇతరమైన పరిస్థితులను ప్రభువు చూపించారు. నరకములో వారు మారు మనస్సు పొందారు. అయితే వారి దురదృష్టము ఏమిటంటే ఆ నరకములో మారు మనస్సుకు విలువ, విజయము లేదు. తప్పించుకునే మార్గము అసలే లేదు.